Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి తరి పొలము, వరిసేనేసి ఉన్న పొలము సేల్కు తీసుకొచ్చాము. టోటల్ ల్యాండ్ వచ్చేసి ఇది మనకు 3 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్. ఇది టోటల్గా సేల్కి వచ్చింది. లొకేషన్ చూసుకుంటే Peddavoora Village, Peddavoora Mandal, Nalgonda District వస్తుంది ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 72 కిలోమీటర్లు, చింతపల్లి టౌన్ నుంచి 52 కిలోమీటర్లు, అలాగే కొండమల్లెపల్లి నుంచి చూసుకుంటే 28 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటే 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ల్యాండ్కి వచ్చేసి 20 ఫీట్ల బాట ఉంటుందన్నమాట, 20 ఫీట్ బాట ఉంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా తరి పొలం ఫ్రెండ్స్. ఇది నాగార్జున సాగర్ వాటర్ వస్తుంది, బ్యాక్ అండ్ వాటరు. మనకు కంప్లీట్గా ఇది తరి పొలం, వరిచేను వేసిన పొలం అంతా. వెనక కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు ఉంటుంది అనమాట బిట్టు. ఇక్కడ నుంచి చూసుకుంటే 20 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 18 ల్యాక్స్ చెప్తున్నారు, 18 లక్షలు చెప్తున్నారు ఒక ఎకరానికి. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని హౌజు కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ, విల్లా కానీ, ఏదైనా కానీ తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి వాట్సాప్లో మీ ప్రాపర్టీ డీటెయిల్స్, మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషను వాట్సాప్లో మనకు షేర్ చేస్తే మనము డిస్కషన్ చేసి మాట్లాడి మీ ప్రాపర్టీ వాల్యూ ఎంత ఉంది, అక్కడ ఏం రేట్ పెట్టవచ్చు అనేది నేను మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.